ప్రశాంత్ కిశోర్ గారు పీకే భారతదేశం మొత్తంలో నాకంటే తెలివికల్లోడు ఎవడు లేడని, నేను అందరు కంటే గొప్పనని, ఎవందైనా పీకేస్తా అని కొన్ని రాష్ట్రాలలో ప్రభుత్వం తెస్తా అని చెప్పి ఫెయిల్ అయినటువంటి ఒక పొలిటికల్ అనలిస్ట్. తర్వాత ఆయనకే సొంత ఆలోచన వచ్చింది, నేను ఎవరికి ఎందుకు సాయం చేయాలి, నేనే మహానాయకున్నైదామన్న ఒక ఉద్దేశంతో జన్సూరజ్ పార్టీ అని ఒకటి బీహార్లో పెట్టి ఆ బీహార్లో ప్రజలను ఆయనకున్నటువంటి సిద్ధాంతాలను కానీ ఆయనకున్నటువంటి మేనిఫెస్టోతో కానీ ప్రజలలో పోయే పరిస్థితి కనపడతలేదు. అక్కడ ప్రజలు ఆయనను ఒక నాయకునిగా చూసే పరిస్థితి లేనప్పుడు ఆ ప్రజల దృష్టిని ఆయన సైడ్ మళ్లించడానికి బీహార్ సెంటిమెంట్ను వాడుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. కేవలం రేవంత్ రెడ్డి గారు పేరు తీసుకొని బీహార్ ప్రజలను రేవంత్ రెడ్డి గారు వారి డిఎన్ఏను ఏదో తక్కువ అంచనా వేసి మాట్లాడినట్టుగా చిత్రీకరిస్తూ మాట్లాడుతూ గత కొన్ని గత కొన్ని రోజులుగా కొన్ని వేదికల మీద ఆయన మాట్లాడుతూ వస్తుంది. ఇది కేవలము ఆయన పార్టీ మనుగడ కోసం, బీహార్ ఎన్నికల కోసమే చేస్తుండు తప్ప ఈ ప్రశాంత్ కిశోర్ అనేట ఆయన ఆల్రెడీ ఒక ఫెయిల్డ్ పొలిటికల్ అనలిస్టు, ఇప్పుడు ఫెయిల్డ్ పొలిటీషియన్ కూడా. కాబట్టి చివరి ప్రయత్నంగా ఎన్నికలు నెల రోజులలో ఉన్న కారణంగా ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా అక్కడ బీహార్ ప్రజలను పోలరైజ్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి పేరును వాడుకుండు వాడుకుంటుండు. కాబట్టి ఆయనకు ఒకటే చెప్తున్నా, రాజకీయాలు చేయాలంటే మీరు బీహార్కి ఏం చేస్తారో చెప్పండి. బీహార్లో మీరు గెలవాలన్నా, బీహార్లో మీ పార్టీ మనుగడ రావాలన్నా వెనకబడిపోయినటువంటి బీహార్ ప్రజలు వలసలు పోతురు. వలసలను ఆపే ప్రయత్నము, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేటట్టుగా మీరు ఇంటర్వ్యూలు ఇచ్చినట్టయితే మీ సైడ్ ప్రజలు ఏమన్నా మొగ్గు చూపుతారు. కానీ ఎక్కడో పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులను గురించి తప్పుగా మాట్లాడి బీహార్ ప్రజల మనసును గెలవాలని చూడటం మంచి పద్ధతి కాదని ప్రశాంత్ కిశోర్ గారికి చెప్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.